బాద్ నియోజకవర్గ కేంద్రం నాలుగు జిల్లాలకు మధ్యలో ఉన్నటువంటిది ఇటు కరీంనగర్ కు అటు సిద్దిపేటకు అటు హన్మకొండకు ఇటు జనగామకు ఈ ప్రాంతం అభివృద్ధి అయి ఆ నాలుగు జిల్లాల పరిధికి సంబంధించిన వాళ్ళంతా ఇక్కడికి అన్ని రకాలుగా హుస్నాబాద్ కు వచ్చే విధంగా ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలనేటువంటిది ఒక ఆకాంక్ష దానిలో భాగంగానే కరీంనగర్ కు రాజీవ్ రాజారి వరకు మనం ఫోర్ లైన్ రోడ్డు శాంక్షన్ చేసుకున్నాం టెండర్ అయిపోయింది ఫౌండేషన్ అయిపోయింది ఆ పనులు కూడా ప్రారంభమైతే ఉన్నాయి హుస్నాబాద్ ప్రాంతంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా అన్ని కూడా సింగిల్ లైన్లు డబల్ లైన్ రోడ్డుగా లేదా డబల్ లైన్లు ఫోర్ లైన్ గా ఇట్లా అభివృద్ధి రోడ్లకు సంబంధించిన అభివృద్ధి కూడా చేసుకునేటువంటి కార్యక్రమం కొనసాగుతూ ఉంది అదే విధంగా టూరిజం సంబంధించి కూడా మనం ఎల్లమ్మ చెరువుతో పాటుగా మహాసముద్రం వండి అదేవిధంగా ఒక అర్బన్ ఫారెస్ట్ కి సంబంధించిన ఒక పార్క్ తీసుకొచ్చే విధంగా ఇప్పటికే ఎల్లమ్మ చెరువుతో పాటుగా సర్దార్ సర్వై పాపన్నకు సంబంధించిన పోర్టును పనులు చురుగ్గా సాగుతా ఉన్నాయి మహాసముద్రం గండికి సంబంధించిన పది కోట్లది కూడా తొందరలోనే జీవో వస్తాయి పనులు కొనసాగుతా ఉన్నాయి ఇది కాక పారిశ్రామికంగా కూడా ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్మెంట్ చేయాలి ఎందుకంటే గౌరవెల్లికి సంబంధించిన కాలువల భూ సేకరణ జరుగుతోంది దానికి అందరూ సహకరించాలి అనేక సందర్భాల్లో పోవడం ఇబ్బంది అనిపించిన ఆ కాలువల కొరకు భూ సేకరణకు సంబంధించి అందరూ సహకరించాలి రైతాంగం అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం పేరు పేరున కూడా ఈ సందర్భంలో ఈ ప్రాంతం అంతా కూడా అన్ని రకాలుగా ఇంక్లూజివ్ కృత అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే భాగంగా వైద్య పరంగా కూడా అభివృద్ధి చెందాలనే ఆలోచనతో మరి ఇప్పటికే వంద ఉన్న ఆసుపత్రి ఇంకొక నూట యాభై పడకల ఆసుపత్రి చేసి అంటే టూ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ ను ఇక్కడ చేయడానికి మనం దామోదర్ రాజనరసింహ గారిని పిలిచి శంకుస్థాపన చేసుకున్నాం దాని కొరకు ఎనభై రెండు కోట్ల రూపాయల జీవోను కూడా విడుదల చేసుకుని టెండర్ అయిపోయి పనులు స్టార్ట్ అవుతామని పాత ఎన్ని కూడా వైద్య శాఖ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అదంతా తీసేసి వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది ఇప్పుడు ఉస్నాబాద్ కు సంబంధించి ఎనిమిది మంది డాక్టర్లు ఉంది ఎయిట్ మెంబర్స్ ఒక నెల రోజుల లోపల నెల లేదా నలభై ఐదు రోజులు పోస్టింగ్ అయిపోయి వాళ్ళు జాయిన్ అయ్యేంత లోపల ఇంకొక ముప్పై ఎనిమిది మంది డాక్టర్లు ఇది ఒక మహత్తరమైన మార్పు ఎందుకంటే టూ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ సిద్దిపేట తర్వాత ఈ జిల్లా సిద్దిపేట జిల్లాకు కరీంనగర్ సంబంధించి కరీంనగర్ జిల్లా హెడ్కోవటర్ తర్వాత మళ్ళీ ఇక్కడనే హన్మకొండ తర్వాత హన్మకొండ తర్వాత ఇక్కడనే జనగామ తర్వాత జనగామ అంటే జిల్లా కేంద్రాలు తప్ప మళ్ళీ టూ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ ఇక్కడ లేదు టూ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ ఈ ప్రాంతంలో ఎక్కడ లేదు ఇది టూ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ గా సివిల్ సర్జన్స్ స్పెషలిస్ట్లు పదమూడు మంది కొత్తగా మనకు శాంక్షన్ అయినరు అంటే ఇక అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ ఇవి ఇంక్లూడింగ్ రేడియాలిస్ట్ దీని షీట్ బిక్కిస్తాం కంప్లీట్ డాక్టర్ తర్వాత అవుతారు ఎవరు వస్తారు అనేటువంటి నోటు గుడిసా అందరికి దాని తర్వాత డిప్యూటీ సివిల్ సర్జన్స్ నలుగురు స్పెషలిస్టులు సివిల్ అసిస్టెంట్ సర్జన్ స్పెషలిస్టులు ఇరవై ఒక్క మంది మొత్తం ముప్పై ఎనిమిది మంది తోటి ఇదంతా కూడా పేషెంట్లకు ఎక్కడ కూడా అధైర్యపడకుండా వచ్చి మంచి హైదరాబాద్ లాగా వేరే జిల్లా కేంద్రాల లాగా ఉండే చికిత్స చేసుకునేటువంటి ఒకవైపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకవైపు డాక్టర్ సర్వీస్ దీనికి అనుగుణంగా ఈ ప్రాంతంలో ఇంతకుముందు చెప్పినట్టు అన్ని గ్రోత్ అయ్యి ఎడ్యుకేషన్ దాని తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చరు టూరిజము ఇండస్ట్రీ ఇరిగేషన్ అయినప్పుడు మెడికల్ కూడా అదొక పార్ట్ కాబట్టి దానిలో భాగంగా ఇది జరుగుతోంది మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఇక్కడికి వచ్చినప్పుడు మనం డాక్టర్ గారి సూచన మేరకు ఇచ్చిన రిప్రజెంటేషన్ జిల్లా కలెక్టర్ గారు ఆర్డిఓ గారు స్థానిక ప్రజాప్రజలు ఇచ్చినటువంటి ఆ యొక్క టూ ఫిఫ్టీ బెడ్ ఉండే స్టాండర్డ్స్ దాని ప్రకారంగా స్టాఫ్ సంబంధించి కూడా ఇది అప్పుడు బిల్డింగ్ కట్టినారు కానీ క్యాడర్ షెంతు శాంక్షన్ చేయలేదు దాని ప్రకారంగా క్యాడర్ చెంతు దీని తదుపరి కూడా ఇంకా నర్సింగ్ సేవలను ఇస్తుడానికి నర్సింగ్ అనుబంధం అనుబంధంగా ఒక నర్సింగ్ కాలేజ్ కూడా తీసుకొచ్చినట్లయితే హాస్పిటల్ సర్వీసెస్ ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటాయి కాబట్టి దాని కూడా ప్లానింగ్ చేస్తాను రిప్రజెంటేషన్ చేసిన శాంక్షన్ అనేది చెప్పదు కాబట్టి దీనికి అనుబంధంగా అది ఉండాలి కాబట్టి అది ఉన్నట్టయితే నేను గరిమిన కూడా నేను పార్లమెంట్ చెప్పినప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ నర్సింగ్ కాలేజ్ అటాచ్ తీసుకొచ్చాను ఇవాళ కూడా ఇక్కడ ఒక నర్సింగ్ కాలేజ్ కూడా తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం నా ఉద్దేశము ఈ ప్రాంతంలో అందరూ ఆరోగ్యంగా ఉండాలి అందుకే వందల వేల మంది క్యాన్సర్ చనిపోతుంటే ఇలా స్టీల్ బ్యాంక్ పేరు మీద ప్లాస్టిక్ ని అవాయిడ్ చేసే ప్రయత్నం ఒక మనం నియోజకవర్గం మొత్తం మహిళా సంఘాలకు రెండు వందల ఆరు సంఘాలకు సంఘం యొక్క సంఖ్య ఒకటి మూడు వందల సంబంధించి నాలుగు వందలు ఐదు వందల కిట్స్ పదమూడు రకాల వసతులతో కిట్స్ ఇచ్చినాం దాని తర్వాత ఐదు వందల నలభై హోటళ్ళల్లో టీ గ్లాసులు ఇచ్చినాం దీని ముఖ్య ఉద్దేశం ఏంది మనం హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో హుస్నాబాద్ కూడా ఆరోగ్యంగా నెంబర్ వన్ ఉండాలి అనేటువంటి ఆలోచన ఆరోగ్య ఆరోగ్యపరంగా ఇక్కడ కూడా ఓపెన్ జిమ్స్ కడతా ఉన్నాం ప్రతి ఊర్లో బరాబర్ ఉంటుంది ఓపెన్ జిమ్ పిల్లలకు సంబంధించి కూడా స్పోర్ట్స్ గ్రౌండ్ లో మనం రేపు పొద్దున నాకు తెలిసి ఓ నెల రోజుల లోపల ఎప్పుడూ ఏ క్షణంలో మనకు ఒక స్విమ్మింగ్ పూల్ కూడా ఈ పిల్లలు ఈత కొట్టి బయట జరిపోతారు కాబట్టి ఒక స్విమ్మింగ్ పూల్ కూడా శాంక్షన్ అవుతుంది ప్లస్ ఆ స్టేడియం కు సంబంధించిన ఆ ల్యాండ్ డిస్ప్యూట్ ను రెవెన్యూ స్థానిక నాయకత్వం తోటి చర్చించి పరిష్కరించడం వాళ్ళకి సంబంధించి కూడా స్థల సేకరణ వాళ్ళు చైండ్ అవుట్ చేసి దాని ఎక్స్పెన్షన్ కూడా స్టేడియం స్టేడియం ఎక్స్పెన్షన్ కూడా అవుతుంది సో హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే గేమ్స్ కావచ్చు ఇటు మెడికల్ పరంగా కావచ్చు లేకపోతే ఊర్లలో ఫిజికల్ ఫిట్నెస్ కావచ్చు ఎవరైనా కూడా అంటే వ్యవసాయం చేసుకుని అందరు కష్టపడే వాళ్ళు కానీ కొంత లేడీస్ కానీ ఎవరైనా ఇండ్లలో ఉండేటోళ్ళు అటువంటి విధంగా చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తారు ఇవన్నీ కూడా ఇప్పుడు ఎనభై రెండు కోట్ల రూపాయలతో పనులు వేగవంతంగా కాంట్రాక్టర్ దాని ప్లాన్ కొరకు రాగానే చేస్తా ఉన్నాడు అట్లా రోడ్డు ప్లాంటేషన్ కటింగ్ స్టార్ట్ అవుతా ఉంది ఇలా పిల్ల ఎలక్ట్రిసిటీ పోల్ షిఫ్టింగ్ కూడా పేమెంట్ అయిపోయింది దీంతో పాటుగా కొత్త చెరువు దాని తర్వాత కొత్త చెరువు అభివృద్ధికి సంబంధించి అయితే పల్లె చెరువు ఇప్పటికే రెండు కోట్ల రూపాయలతో ఫౌండేషన్ వేసుకున్నాం అది కూడా ఎనిమిదిన్నర కోట్లతో ప్రతిపాదన జరుగుతా ఉన్నాయి ఇవన్నీ కూడా సరే నేను ప్రతిపాదన చేస్తాను ఒకవేళ ఏదో ఒకటి ఎక్కడన్నా కారణం మీద ఆగిపోతే దానికి ఎవరు అనడానికి లేదు మా ప్రయత్నంలో ఎక్కడ కూడా అన్ని రంగాల భవిష్యత్తులో పెండింగ్ లో ఉన్నటువంటి పూరాల మార్కెట్ ఫిష్ మార్కెట్ కూడా దాన్ని ప్రోగ్రెస్ లకు తెస్తాం ఇప్పుడు దీపావళి దాకా ఇక్కడ రోడ్ల మీద పెట్టేటువంటి వాళ్ళు టైం అడిగారు వాళ్ళ తర్వాత అందరిని అక్కడ కట్టేటువంటి మార్కెట్ షిఫ్ట్ చేసి వాళ్ళ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ అని యాక్సిడెంట్స్ ను నివారించే కార్యక్రమం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి ఈ రోజు ముఖ్యంగా హాస్పిటల్ యొక్క పనులను కొంత వేగవంతం చేయడానికి వచ్చినాం ఒక్కసారి అందరి చూసిపోయినట్టయితే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ఇక్కడికి వచ్చిన ఈ ఆస్పత్రి రాను రాను అన్ని రకాలుగా అన్ని వసతులతోటి అన్ని హంగులతోటి ఓన్లీ సుందరమైన భవనమే కాదు అందులో మంచి అనుభవ్యులైన డాక్టర్ల నియామకాలతో పాటుగా ముందుకు పోయేటువంటి విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం